ఇప్పుడు మీరు చూస్తున్న వెంచర్ వచ్చేసి 15 ఏకర్స్లో ఉంటుంది. HMDA and TS RERA approved, ready to construction plots అండి ఇవి. లొకేషన్ బాచారం టౌన్, అబ్దుల్లాపూర్ మెట్ మండల్, రంగారెడ్డి డిస్టిక్, తెలంగాణ అండి. బాచారం విలేజ్కి ఆనుకొని ఉంటుంది. ఎంట్రన్స్ రోడ్ 40 ఫీట్ రోడ్ ఉంటుంది. ఓఆర్ఆర్ ఎగ్జిట్ నెంబర్ 10 తారామతిపేట నుండి జస్ట్ 1 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. డిహెచ్ఎల్ డెలివరీ హబ్ నుండి 500 మీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. హయత్ నగర్ నుంచి 7.5 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. IT SEZ Pocharam Raheja mind స్పేస్కి just 5 kilometres డిస్టెన్స్లో ఉంటుంది. సింగపూర్ టౌన్షిప్కి just 5 kilometers distance and near by educational institutions ఉన్నాయండి. 10 minutes drive to Ramoji Film City అండి and 25 minutes drive to Uppal and Nagole metro station. Well developed zone అండి ఇది. ఈ వెంచర్కి ఎదురుగా ఆల్రెడీ పారిజాత ఎలైట్ అండ్ మోడీ కన్స్ట్రక్షన్ వాళ్ళు 18th floor వరకు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. 1 minute drive to Gourelli to New Bhadrachalam National Highway 221 అండి. Overhead water tanks and underground drinking water and drainage lines కూడా ఉన్నాయి. Electricity with street lights and avenue plantation ఉంటుంది. ప్లాట్ సైజెస్ వచ్చేసి 150 నుండి స్టార్ట్ అవుతున్నాయి. బ్యాంక్ లోన్ ఆల్సో అవైలబుల్ అండి అండ్ స్పాట్ రిజిస్ట్రేషన్ కూడా. ప్రైస్ వచ్చేసి పర్ స్క్వేర్ యార్డ్
మనకి 24,000.
Bus number 281 Koti to Bacharam village, city buses also available. ఈ వెంచర్కు సంబంధించిన location highlights and project highlights అన్ని డిస్క్రిప్షన్లో ఇచ్చాము, ఒకసారి చూడండి. And for more details, site visit booking కోసం డిస్క్రిప్షన్ అండ్ స్క్రీన్ ఇచ్చిన పైన ఇచ్చిన నెంబర్కి కాల్ చేయండి.